యేసు ప్రభు శిష్యులు ఒక రోజున వాక్యం చెప్పడానికని బయటికి యేసు ప్రభు ఉండగానే వారిని ఇద్దరిద్దరుగా పంపించారు. తీరా వాళ్ళు వెళ్ళేసరికి అక్కడెవరో ఇంకొక ఆయన మైక్ పెట్టి మీటింగ్ పెడుతున్నారు అక్కడ. అర్థమైందా? ఎవరో యేసు ప్రభువుని గురించి సువార్త చెప్తున్నారు అక్కడ, దేవుని రాజ్యాన్ని గురించి. అది చూడగానే ఈ శిష్యులకి కోపం వచ్చింది, అసూయ వచ్చింది. యేసు ప్రభు దగ్గరకు వచ్చి, బోధకుడా, నీ పేరు చెప్పుకుని అక్కడ కొంతమంది సువార్త చెప్తున్నారు, వాళ్ళ సంగతి ఏం చేయమంటావు అంటే ఇప్పుడు వెళ్ళి లేపేయమంటావా అని అడిగారు అనమాట. ప్రభు అన్నారు, వాళ్ళు కూడా మన వాళ్ళే, వాళ్ళు చేస్తుంది కూడా మీరు చేస్తున్న పనే, కాబట్టి వాళ్ళని వాళ్ళ పని వాళ్ళని చేయనివ్వండి, మీ పని ఏమైంది? సేవకులకు సేవకులకు మధ్య అసూయ ఈ రోజున తారాస్థాయికి వెళ్ళిపోయింది. సేవకులకు సేవకులకు మధ్య అసూయ ఈ రోజున తారాస్థాయికి వెళ్ళిపోయింది. అందుకనే యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత విమర్శించేవారు, భయంకరమైన భాష వాడుతున్నవారు సేవకులను విమర్శిస్తూ మనకు కనపడుతున్నారు. అసూయతో కూడా ఈ పని చేస్తున్నారు. కనుక ఈ ఎలాంటి మారణ హోమాలు జరగడానికి బైబిల్లో దేవుడు చెప్పిన కారణం ఏమిటంటే అసూయ. ఆ రోజు హేబేలుతో హేబేలు మర్డర్తో మొదలైన ఈ చర్య ఈ రోజు కూడా కొనసాగుతూ ఉంది.